అధికారుల పని అధికారులదే, CM Revanth policy. Telangana CM Revanth Reddy అధికారులతో నిబంధనలకు వ్యతిరేకంగా పనులు చేయించాలని తమ ప్రభుత్వం ఎప్పుడు ఒత్తిడి చేయదని స్పష్టం చేశారు. జలసౌధలో కొత్తగా నియమితులైన ఉద్యోగులకు నియామక పత్రాలు అందజేసే కార్యక్రమంలో ఆయన మాట్లాడారు. నాయకులు చెప్పారన్న పేరుతో నిబంధనలు అతిక్రమించవద్దని హెచ్చరించారు. గత ప్రభుత్వ హయాంలో ముఖ్యంగా కాళేశ్వరం ప్రాజెక్టులో సరైన టెస్టులు కూడా చేయకుండా బ్యారేజీలు నిర్మించడంతో 3 సంవత్సరాలను అవి కుంగిపోయాయని ఉదాహరణగా చెప్పారు. అధికారుల పని అధికారులదే అని ఆయన అన్నారు. రేవంత్ పాలసీ ప్రకారం ప్రతి ఒక్కరూ నిబంధనల ప్రకారం తమ పనులు చేయాలి. రాజకీయ నాయకులు చెప్పారని నిబంధనలకు విరుద్ధంగా పనిచేస్తే చివరికి జైలు పాలవలసి వస్తుందన్న హెచ్చరిక చేశారు. గతంలో జరిగిన పరిణామాలను ఉద్దేశిస్తూ జగన్ రెడ్డి, కేసీఆర్ హయాంలో పనిచేసిన కొంతమంది అధికారులు ఇప్పుడు చట్టపరమైన చిక్కుల్లో ఉన్నారని గుర్తు చేశారు. ప్రతీకార రాజకీయం లేదని, రేవంత్ పాలన భరోసా ఉందని ఆయన అన్నారు. రేవంత్ ప్రభుత్వం పోలీస్ శాఖను తమ చేతిలో పెట్టుకోవడం లేదని, ఆధారాల మేరకే కేసు నమోదు చేయాలని సూచిస్తోంది. ఇదే కారణంగా అధికారులకు స్వేచ్ఛగా పనిచేసే వాతావరణం ఏర్పడిందని భావించవచ్చని ఆయన అన్నారు. అయితే ఈ స్వేచ్ఛను దుర్వినియోగం చేస్తే అవసరమైన కఠిన చర్యలు తీసుకుంటామని ప్రభుత్వం స్పష్టం చేస్తోంది. స్మితా సబర్వాల్ ఉదంతం ఇందుకు ఉదాహరణగా పేర్కొనబడుతోంది.